Hello friends, welcome to my channel. Telangana మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు మనకి ఏ జిల్లాల వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కాకినాడ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే మిగతా జిల్లాల్లో చెదురుముదురుగా తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే ఉరుములు మెరుపులు ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉందని, అలాగే గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఈదురుగాలు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని తెలిపింది. ఇక తెలంగాణలో ఇవాళ చూసుకుంటే ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి, వరంగల్, మెదక్, రాజన్న సిరిసిల్ల, హనుమకొండ, జగిత్యాల, నిజామాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి, అలాగే రంగారెడ్డి, కరీంనగర్, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, పెద్దపల్లి, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మంచిర్యాల, నిర్మల్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, హైదరాబాద్లలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.